International standards తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది futuristic edu initiatives.
Welcome to Crime Diaries. ఈ వారం మన గెస్ట్ జైల్ డిపార్ట్మెంట్లో సుదీర్ఘకాలం పనిచేసి రిటైర్ అయిన ఆఫీసర్, పేరు Malla Reddy గారు, deputy superintendent of jails, Telangana. First పోస్టింగ్లోనే మీకు 150 మంది క్రిమినల్స్ మధ్య ఉద్యోగం చేస్తున్నప్పుడు బాధ అనిపించలేదా, భయం అనిపించలేదా?
అంతగా ఏం బాధపడలేదు, భయపడలేదు. ఖైదీలు కూడా ఎన్ని రకాలు ఉంటారు. కొంతమంది అనుకోకుండా వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఫ్యామిలీ కేసెస్లో వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది నక్సలైట్ కూడా ఉండేది. ఇక వాళ్ళతోని కొంచెం
మీకు మెమరబుల్ చెప్పండి ఒకటి.
కెంసారం శ్రీహరి అని ఒక ఖైదీ ఉండే, నక్సలైట్ ఖైదీ. ఇతను చనిపోయినాడు. పిలిపించేసి అంబులెన్స్ ఇచ్చి పంపుదామని పిలిపిస్తున్నాము, అతను సడన్గా పడిపోయినాడు.
అయ్యో,
పడిపోయి చనిపోయినాడు. చనిపోయినప్పుడు పెద్ద గొడవ అయింది బాగా. అప్పుడు నక్సలైట్లు మమ్మల్ని టార్గెట్ చేశారు. కొంచెం
ములాఖాత్ ఇచ్చే దగ్గరే కొంచెం కరప్షన్ ఉంటుంది అన్నది ఒక వార్త ఉంది.
గైడ్ లైన్స్ ఉంటాయి ఎవరెవరికి ఇవ్వాలనేది. చేతి సూపరింటెండెంట్ గారే కానీ కాన్విక్స్నే ఇస్తాం, అండర్ ట్రయల్స్ జాల్ వచ్చి మాట్లాడతారు.
కానీ అండర్ ట్రయల్ కూడా లోపలికి వస్తున్నారు కదా మరి.
సూపరింటెండెంట్ డిస్క్రిప్షన్ ఇప్పుడు అండర్ కొంతమందికి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు సూపరింటెండెంట్. రెండు అనేది ఉంటుంది. సూపరింటెండెంట్ థింగ్స్ ఫిట్ ఇంకోటి కూడా ఇంకో రెండు కూడా ఎక్స్ట్రా ఇవ్వచ్చు. అది సూపరింటెండెంట్ డిస్క్రిప్షన్. అది
జైలు మాన్యువల్ ప్రకారం ఉదయం 6 గంటల తర్వాత లాకప్ ఓపెన్ చేయాలి కదా, ఈవినింగ్ అండి
టైం ఉండదు, బిఫోర్ సన్సెట్.
ఎందుకండి?
మన లాగా మాకు టాలీ కావాలా. మాకు ఎట్లుంటుందంటే అక్కడి నుంచి అన్ని చెత్త కలెక్ట్ చేయడానికి చెత్త బండి ఉండే, చెత్త బండిలో పోయి పట్టుకున్నాడు. ఇంకా లాకప్ అవ్వదు. ఇక వాడు ఒకడు తక్కువ వస్తున్నాడు, ఒకడు తక్కువ వస్తున్నాడు, అంతా తిరుగుతారు, మళ్ళీ చెక్ చేస్తారు ఒక్కళ్ళని. ఎన్నిసార్లు లెక్క పెట్టా దొరకట్లేదు. లాస్ట్లో 10, 10:30కి
పుట్టుమచ్చలు కూడా చూస్తారట కదండి
యా చూడాలి కదా. ఆ వారెంట్ ఉన్న పర్సన్ ఇతనేనా కాదా అనేది మాకు ఎట్లా తెలుస్తుంది? అతను ఇంకా క్రాస్ చెక్ కూడా చేసుకోవాల్సిందే.
సార్. అప్పట్లో జైల్లో లోపలికి వచ్చిన వాళ్ళతో కడిగిస్తారు, బాత్రూమ్ కడిగిస్తారని.
ఎగ్జాక్ట్లీ. మరి ఎవరు కడుగుతారు? స్టాఫ్ ఓన్లీ గార్డెన్ స్టాఫే ఉంటారు, నో అదర్ స్టాఫ్. వీళ్ళు స్కావెంజర్స్ ఉండరు, ఎవరు ఉండరు, క్లీనర్స్ ఎవరు ఉండరు. They have to do themselves. ప్రతి పని ఒక ఖైదీలు చేసుకోవాల్సిందే,
అంటే డబ్బున్నోడు కాకుండా డబ్బు లేనోడు కానీ వస్తే ఇలాంటి పనులు చేయిస్తారనేది వార్త ఉంది, వాస్తవేనా?
అందరు చేయాల్సిందే. డబ్బు నోడు చేయాల్సిందే, డబ్బు లేనోడు చేయాల్సిందే.
Welcome to crime diaries. ఈ వారం మన గెస్ట్ జైల్ డిపార్ట్మెంట్లో సుదీర్ఘకాలం పనిచేసి రిటైర్ అయిన ఆఫీసర్, పేరు మల్లారెడ్డి గారు, deputy superintendent of jails, Telangana. ఆయనతో పాటు మరొక వ్యక్తిని పరిచయం చేస్తున్నా. ఆమె పేరు సుశీల గారు, మల్లారెడ్డి గారు వైఫ్. సాధారణంగా ప్రతి డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ జైల్ డిపార్ట్మెంట్లో వాళ్ళు కరెక్ట్గా పనిచేయాలంటే వెనక వాళ్ళొక మనిషి ఉండాలి. ఆవిడే పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రతి పోలీస్ ఆఫీసర్కి ఉన్న భార్య. మల్లారెడ్డి గారు ఈరోజు సక్సెస్గా జర్నీ కొనసాగుతున్నారంటే వెనక బ్యాక్ బోన్ సుశీలమ్మ గారు. అంటే కేవలం మల్లారెడ్డి గారే కాకుండా యూనిఫామ్ సర్వీస్లో పనిచేస్తున్న ప్రతి ఆఫీసర్ సక్సెస్ అయ్యారంటే వెనకున్నది వాళ్ళ వైఫ్ అనేది ఎవరు అవునన్నా కాదన్నా నిజం. అది కేవలం ఉద్యోగం చేసాం, జీతం ఇచ్చామని కాకుండా ఇంటి దగ్గర ఏం జరుగుతుంది, పిల్లలు ఎలా ఉన్నారు అనే విషయాన్ని కంటికి రెప్పలా కాచుకునే వ్యక్తి ఎవరంటే ఆవిడే. ఆవిడ కరెక్ట్గా పిల్లల్ని చూస్తున్నారు కాబట్టి ఇంటి భారాన్ని తలకెక్కించుకోకుండా కేవలం ఉద్యోగాన్ని మాత్రమే చేస్తున్న ఆఫీసర్లు ఈరోజు సక్సెస్ అవుతున్నారు. అందుకే ఈరోజు తొలిసారిగా ఇద్దరిని పరిచయం చేస్తున్నా. వీళ్ళ విషయంలో సక్సెస్ రేట్ ఎలాగొచ్చింది, జైల్ డిపార్ట్మెంట్లో ముఖ్యంగా ఒకప్పుడు డిపార్ట్మెంట్లో ఎలా ఉండేది, ప్రస్తుతం డిపార్ట్మెంట్లో చేంజెస్ ఎలాగొచ్చాయి, మరి ముఖ్యంగా జైలు శాఖ తెలంగాణలో మొత్తం తీసుకుంటే ఇండియా లెవెల్లో తెలంగాణ జైలు శాఖ నెంబర్ 1గా అవ్వడానికి కారణం ఏంటనే విషయాల్ని సార్ నేను తెలుసుకుంటాను. సార్ నమస్తే అండి. నమస్తే అమ్మ.
నమస్కారం.
మల్లారెడ్డి గారు, జైలు డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు ఒక స్టైల్ ఉండేది అప్పట్లో మీరు వచ్చినప్పుడు. అప్పుడు జైలు అనగానే ఒక జనాలకు ఒక అపోహ, లోపలికి వెళ్తే కొడతారని, మరుగుదొడ్లు క్లీన్ చేస్తారని, చెప్పకూడదు తప్పదని, ఇలాంటివన్నీ ఉండేవి. కొట్టడం కొట్టకపోవడం పక్కన పెడితే ఈ అపోహలు చాలా ఉండేవి. నేను వచ్చినప్పుడు కొత్తలో కూడా డిపార్ట్మెంట్ జైలుకు చూడాలంటే కొంత భయం, లోపలికి వెళ్ళాలంటే పర్మిషన్ ఉండేది కాదు.
ఉండేది.
ఇలాంటి అపోహలు ఉన్న టైం నుంచి ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండా తెలంగాణ రెండు కూడా దేశవ్యాప్తంగా ఉన్న జైల్స్ డిపార్ట్మెంట్లో జైల్స్లో నెంబర్ 1 అనేది తెలంగాణ అంది.
అవును. True. It's true.
ఎవరన్నా కాదన్నా కావట్లేదు, ఎందుకంటే అంత ప్రక్షాళన జరిగింది దాంట్లో.
నిజం. అవును.
ఈ దశ నుంచి ఈ దశ చేరుకోవడానికి దాదాపు అన్ని ఆ జర్నీ అంతా మీరు కూడా చూశారు కాబట్టి ఒకప్పుడు ఎలాగుండేది, ప్రస్తుతం ఎలాగుంది అనే విషయం చెప్పే ముందు మల్లారెడ్డి గారి కుటుంబ నేపథ్యం, ఈ డిపార్ట్మెంట్లోకి ప్రధానంగా రావడానికి బై ఛాన్సా బై చాయిసా?
By chance. Not by choice.
By chance.
By chance.
ఏదో ఉద్యోగం కోసం వచ్చారు అలా వచ్చినట్లున్నారు.
అంతే. అంటే యాక్చువల్‌గా నాకు ఉద్యోగం ఎంప్లాయ్‌మెంట్ ఎక్స్‌చేంజ్ నుంచి వచ్చింది.
నేటివ్ ఎక్కడండి?
నేటివ్ వచ్చి సిద్దిపేట డిస్ట్రిక్ట్ అండి. తీగుల్ అనే విలేజ్. సిద్దిపేట డిస్ట్రిక్ట్‌లో తీగుల్ విలేజ్ మా ఊరు. నేను గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఒక 10 ఇయర్స్ నాకు జాబ్ రాలే. ఈవెన్ I try కూడా చేయలే. ఊర్లో ఊరు వాతావరణం మీకు తెలుసు. ఊర్లో ఉంటే ఇంకా రాజకీయాలు, కాంట్రాక్ట్స్ అవి ఇవి చేసేవాడిని.
కాంట్రాక్ట్స్ కూడా చేసేవాడిని. తర్వాత అనుకోకుండా ఒకరోజు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నుంచి కాల్ వచ్చింది, లెటర్ వచ్చింది. దాని పెద్ద పట్టించుకోలే, నేను చూసిన టేబుల్ మీద పడేసిన ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నుంచి ఉద్యోగాలు ఏడుస్తాయిలే అని. అప్పుడు నేను ఒకటి పోల్ట్రీ ఫీడ్ ఫ్యాక్టరీ పెడదామన్న ప్రపోజల్ ఉండే నాకు. దాని గురించి బాగా తిరిగా, ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకున్నా, అంతా తయారు చేసుకున్నాను. స్టార్ట్ చేసే టైంలో ఇది వచ్చింది. అప్పుడు నేను పాలిటిక్స్లో ఉంటే బాగా అనుకోకుండా ఒకసారి సంగారెడ్డిలో మీటింగ్ పడింది. మర్రి చెన్నారెడ్డి ఏదో వస్తున్నాడు అంటే మా ఉంటుంది కదా మండల ఆఫీస్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ జీప్ తీసుకుని వెళ్ళిపోదామన్నారు. లక్కీలీ ఆ రోజే నాకు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ డేట్ ఉంది. మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత నేనుండి ఇట్లా ఒకటి వచ్చిందన్న, ఇట్లా పోయేద్దాము చూసొద్దాం అట్లా అంటే అందరు పోదాం అన్నారు. పోయినాం. పోయినప్పుడు సంగారెడ్డిలో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కి పోయినాం. మాకు అప్పటి వరకు ఏ జాబ్ అని కూడా తెలియదు నాకు. పోయిన తర్వాత హైట్ తీసుకున్నారు, చెస్ట్ తీసుకున్నారు, ఎక్స్పాండ్ చేయమన్నారు. అప్పుడు బాగానే ఉంటుంది, మంచిగా యంగ్ ఇట్లా ఇది ఉంటుంది, ఎక్స్పాన్షన్ వచ్చింది. రైట్ మీరు వెళ్ళండి. అక్కడ అప్పుడు ఎవరున్నారంటే మునావర్ అని సంగారెడ్డి జైలు సూపరింటెండెంట్ ఉన్నాడు అక్కడ. అప్పుడు అడిగాను ఏంటిది అంటే జైల్లో డిప్యూటీ జైలర్ ఉద్యోగం ఇది, ఇప్పుడు మీరు హైట్ చెస్ట్ ఓకే ఉంది, మీకు మళ్ళీ కాల్ లెటర్ వస్తుంది, మీరు టెస్ట్ అటెండ్ కావాలన్నారు. ఇంకా అంతే. అప్పటి నుంచి ఇంకా ఇంటికి పోయినాను. ఇంటికి పోయిన తర్వాత అనుకోకుండా మళ్ళీ లెటర్ వచ్చింది. లెటర్ వచ్చి సీకా మీకు తెలుసు కదా, సీకా ఉంది కదా, సీకాలో చంచల్గూడలో 3 స్టార్ టెస్ట్ అని కండక్ట్ చేశారు.
చంచల్గూడ
రన్నింగ్, జంపింగ్, షార్ట్ పుట్ అందులో సెలెక్ట్ అయ్యాం. తర్వాత రిటర్న్ టెస్ట్ పెట్టారు, రిటర్న్ టెస్ట్ కూడా సెలెక్ట్ అయ్యాం. తర్వాత ఇంకా నాకు 94లో జాబ్ వచ్చింది. జాబ్ వచ్చి డైరెక్ట్ మాకు వెల్లూరు, అప్పుడు రీకా అనేవాళ్ళు, అక్కడ ట్రైనింగ్ పంపించారు. అక్కడ ట్రైనింగ్ చేసుకొని వచ్చిన తర్వాత 1 year training, 9 months training అది.
ఓకే.
వచ్చిన తర్వాత ఒక 3 months అప్పుడు ముషీరాబాద్ జైలు ఉండే. ముషీరాబాద్ జైలు ఉండే, మీకు ఐడియా ఉందనుకుంటా.
అవును.
ముషీరాబాద్ జైల్లో 3 నెలలు ట్రైనింగ్ చేశా. ఇంకా అక్కడ ట్రైనింగ్ అయిన తర్వాత ఫస్ట్ పోస్టింగ్ వచ్చి నల్గొండ, డిప్యూటీ జైలర్గా నల్గొండలో చేశా.
ఓకే.
ఒక 5 years చేశా అక్కడ, 5.5 years చేశా.
కానీ కుటుంబ సభ్యులు ఎవరు అనలేదా మీకు? జైలు అంటే అప్పుడు ఒక చిన్న చూపు కదండి, జైల్లో ఉద్యోగం ఏంట్రా అని అనలేదా?
అసలు మాకు ఒకప్పుడు జైలు అంటేనే తెలియదు, నిజంగా జైలు ఉంటాయా ఎట్లుంటాయి అనేది తెలియదు. కానీ వద్దని అనలేదు. యాక్చువల్గా మా ఆ జాబ్ రావడానికి మా ఫాదరు, మా మిస్సెస్
అంటే అప్పటికే పెళ్ళయిందా మీకు?
పెళ్ళయింది. జాబ్ రాకముందు ఇద్దరు కిడ్స్ కూడా అప్పుడే.
ఆహా! అవునా?
అంటే మాకు గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత
ఆ!
10 years ఉత్తగానే ఉన్నా కదా.
హ్మ్.
ఇంక అప్పుడే ఆ టైంలోనే మ్యారేజ్ అయింది, కిడ్స్ అయినారు.
ఏమన్నారు మేడం, ఏమన్నారు జైలు డిపార్ట్మెంట్ ఎందుకన్నారు?
అప్పుడు అంటే ఉద్యోగం రావాలని వీళ్ళకి ఎక్కువ, మా ఫాదర్కి మా మిస్సెస్కి, నాకు ఉద్యోగం రావాలి, ఉద్యోగం చేయాలి, ఊర్లో ఉండొద్దు, ఈ రాజకీయాలు వద్దు అని.
ఆ! హ్మ్.
అయితే సంగారెడ్డి పోయేటప్పుడు కూడా ఇదేదో లెటర్ వచ్చింది కదా ఇది తీసుకుపోరాదు అని చెప్పి మా మిస్సెస్ ఇచ్చింది నాకు.
హుహు.
మా ఫాదర్ కూడా జాబ్ వస్తే పోరా నువ్వు అది ఇది అని అన్నాడు. ఇంకా సరేలే, నాకు అసలు రిలక్టెంట్గా ఉంటే నేను అప్పుడు వద్దు అనుకునుంటే సరేలే పోయిస్తున్నారు కదా అని తీసుకుపోయినాం. అట్లా అట్లా జర్నీ జరిగింది. అట్లా అపాయింట్మెంట్ అయినాం.
ఎందుకమ్మా మీరు ఉద్యోగం మీద ఎక్కువ ప్రయత్నం చేశారండి పంపించాలని?
అంటే ఊర్లో రాజకీయాలు అవి నచ్చలేదండి మాకు. పిల్లల కెరీర్ కూడా చూసుకోవాలి కదా ఊర్లో అంటే అవునండి.
అంటే అప్పటి నుంచే మీకు పిల్లల మీద ఫోకస్ ఎక్కువ ఉంది.
ఊర్లో ఉంటే వాళ్ళ స్టడీస్ అవి చాలా అదవుతుందని జాబ్ కోసం.
First posting Nalgonda.
Nalgonda.
Nalgonda
అక్కడ వెళ్ళగానే మీరు ఫ్యామిలీ షిఫ్ట్ చేశారా?
అవునండి, చేసాము.
సిద్దిపేటలో మీ సొంత ఇల్లు అన్నీ అనుకూలంగా ఉంటాయి. మీరు వెళ్ళగానే నల్గొండ వెళ్ళారు. అక్కడ అద్దె ఇల్లు, కొన్ని కొన్ని చాలా కష్టాలు ఎదురవుతాయి. అటువంటి కష్టాలు
లేదండి, మేము విలేజ్లోనే ఉండేవాళ్ళం అండి, సిద్దిపేట కాదు, తిగుల్ విలేజ్లోనే ఉండేవాళ్ళం. అంటే
కానీ నల్గొండ వెళ్ళాక
అదే జైల్ క్వార్టర్స్ అండి, జైల్ క్వార్టర్స్లో ఉండేవాళ్ళం.
చాలా పెద్ద క్వార్టర్స్. నల్గొండలో ఇద్దరే ఆఫీసర్స్ ఉంటారు అప్పుడు, ఒక సూపరింటెండెంట్, ఒక డిప్యూటీ జైలర్.
ఓకే.
ఒక సూపరింటెండెంట్ క్వార్టర్ పెద్దగానే, డిప్యూటీ సూపరింటెండెంట్ క్వార్టర్ కూడా పెద్దది.
మరి పిల్లల స్కూల్ అది అక్కడే నల్గొండ?
అక్కడ
అవును, స్టార్టింగ్ నల్గొండ అండి.
సరే.